హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ అయితే ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు సరిత. బతుకు ఎద్దుల బండి షో. ఇది జీవితం కాదు కథ. వారానికి ఒక ఎపిసోడ్తో మీ ముందుంటాను. ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. భర్త జేబులో డబ్బు కాజేసి చీరలు కొంటున్న భార్య, భార్య చీరలు తీసుకువెళ్ళిపోయి చొక్కాలు కుట్టించుకున్న భర్త. మరి వీళ్ళ విచిత్ర వింతగాథ ఏమిటో తెలుసుకుందామా? అయితే రండి. Let's welcome Jeevan గారు. జీవన్ గారు కూర్చోండి.
ఎక్కడ కూర్చోవాలి మేడం?
ఎక్కడో చోట కూర్చోండి. Let's welcome జ్యోతి గారు. ఇప్పుడు చెప్పండి, మీ సమస్య ఏమిటో.
ముందు ముందు ఆయన్ని చెప్పమనండి.
చెప్పండి జీవన్ గారు.
లేదు, ముందు ఆమెనే చెప్పమనండి.
నోరు మూసుకుని ఎవరో ఒకళ్ళు చెప్పండి.
నోరు మూసుకుంటే ఎలా చెప్తారు మేడం?
బాబు, నువ్వు చెప్పు ముందు.
ఏమని చెప్పాలి మేడం? జరిగిందే చెప్పండి.
నువ్వు నోరు మూసుకుని ఉంటావా కాసేపు?
మేడం, మాది తెనాలి దగ్గర ఒక చిన్న పల్లెటూరు మేడం. నేను రోజువారీ కూలీ పనికి వెళ్తాను. ఆ వెళ్ళిన డబ్బులతో ఇంటిని గడుపుతాను. మిగిలిన డబ్బులు చొక్కా జేబులో పెట్టి పడుకుంటాను మేడం. తెల్లవారేసరికి జేబులో ఒక్క రూపాయి కూడా ఉండదు. ఆ డబ్బులన్నీ కాజేసి ఈమె చీరలు కొనుక్కుంటుంది మేడం.
ఏమ్మా, డబ్బులు దొంగతనం చేస్తున్నావా?
అది నేను దొంగతనం చేయట్లేదు మేడం.
మరి?
తస్కరిస్తున్నాను మేడం. అంటే తెలివిగా తీసుకుంటున్నాను.
ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? నాటకాలు వేస్తున్నావా?
నాటకాలా అండి? ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి వేశానండి చింతామణి నాటకం. ఇక ఈ మధ్య అయితే ఏమీ వేయలేదండి.
ఏమ్మా, నేను నీ కంటికి ఎలా కనబడుతున్నాను అసలు?
నాకా అండి, ఆడదానిలాగే కనపడుతున్నారండి.
ఏంటమ్మా ఇలా మాట్లాడతావు? అసలు నీ మానసిక పరిస్థితి బాగుందా లేదా?
మానసిక పరిస్థితి నాది బాగానే ఉందండి, మీదే బాగోలేదేమో.
బాబు, చూస్తే తింగరదానిలాగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఎలా వేగుతున్నావు?
తప్పలేదు మేడం, ఇంట్లో పెద్దవాళ్ళ కోసం అడ్జస్ట్ అవుతూ వస్తున్నాను మేడం.
Oh my God.
ఏమ్మా, నువ్వు చెప్పు, అడగకుండా అతని జేబులో నుంచి డబ్బులు తీసుకోవడం తప్పే కదా?
లేదు మేడం, ఆయనే వాడుకోమన్నారు.
ఏ బాబు, నువ్వే వాడుకోమని చెప్పావా?
లేదు మేడం, ఒట్టేసి చెప్తున్నాను, నేను ఎప్పుడూ డబ్బులు వాడుకోమని నేను చెప్పలేదు. She is lying madam, వాడే వాడుకోమని చెప్పాడు నాకు.
ఇంగ్లీష్లో వద్దులే అమ్మా, తెలుగులో చెప్పు.
మాకు పెళ్ళి అయిన తర్వాత రోజు నేను నీ బాత్రూమ్ వాడుకోవచ్చా అని అడిగాను మేడం. అప్పుడు అతను ఇంకా నీది నాది ఏంటి, మనది, నీకేం కావాలో అన్నీ వాడుకో, నా పర్మిషన్ ఎందుకు అన్నారండి. నేను అదేగా మేడం చేశాను. ముందు మీరు కూర్చోండి మేడం, చాలాసేపటి నుంచి నిలబడే ఉన్నారు.
నాకు తెలుసులే కూర్చోవాలో వద్దు. బాబు, ఇప్పటిదాకా ఎంత డబ్బు కాజేసింది?
ఏమో నాకు తెలియదండి, లెక్కలేదు.
ఏమ్మా, ఇప్పటి వరకు ఎంత డబ్బు కాజేశావు? ఎన్ని చీరలు కొన్నావు?
అది 54, 63, 94, ఒక 100 చీరల పైనే కొన్నానండి. చాలా సీప్ మేడం, ఇంకొన్ని కొందామనుకున్నా, ఈలోపు ఈయనకి తెలిసిపోయింది.
ఏమ్మా, భర్త డబ్బు కాజేసి అన్ని చీరలు కొంటున్నావే, అసలు నువ్వు ఆడదానివేనా?
ఏంటి మేడం అస్తమానం నన్నే అంటారు? కాయిన్కి రెండు సైడ్లు ఉంటాయి కదా మేడం, ఒక సైడే చూస్తే ఎట్లా? నా వైపు కూడా ఆలోచించరేంటి? నేను కాజేశాను నిజమే, చీరలు కొన్నాను నిజమే, కానీ నా చీరలన్నీ తీసుకుపోయి అతను చొక్కాలు కుట్టించుకుంటున్నాడు. అది మాత్రం బాగుందా? అడగండి మేడం. ఇదిగో ఇప్పుడు వేసుకున్నాడే ఎర్ర చొక్కా, అది కూడా నా చీరను తీసుకువెళ్ళి కుట్టించుకున్నాడు. అది అడగరేంటి? ఎంతసేపు నా మీద పడతారేంటి మీరు?
ఏ బాబు, జ్యోతి చెప్పేది నిజమేనా?
నిజమే మేడం.
నువ్వు చేసేది తప్పు కాదా? మరి ఆమెనంటున్నావు?
అది అట్లా అడగండి మేడం, అట్లా గడ్డి పెట్టండి వాడికి.
నాకు తెలుసు, నువ్వు ఆపమ్మా మధ్యలో. అది సరే గాని మీకు పిల్లలు ఎంతమంది?
ఒక చిన్న బాబు ఉన్నాడు మేడం. బాబు కని నేను సెర్లాక్ తెస్తుంటే ఆమెనే తినేస్తుంది మేడం. తెచ్చి 2 రోజులు కూడా అవ్వకుండానే ప్యాకెట్ మొత్తం తినేస్తుంది మేడం.
ఏమ్మా, చిన్నపిల్లల సెర్లాక్ తినేస్తున్నావా?
అది మేడం, తింటున్నాను మేడం.
ఏమ్మా, చిన్నపిల్లలవి కూడా తినేయాలా?
అది మేడం, చాలా తీయగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందని తిన్నా మేడం.
చిచ్చి, ఇలాంటి దానివా అమ్మా? చూస్తున్నారుగా, ఇదండి వీళ్ళ పరిస్థితి. సరే, ఇప్పుడు పరిష్కారం ఏమిటో ఆలోచించడానికి అడ్వకేట్ని గీతా గారిని పిలుద్దాం. Let's welcome Gita గారు.
విన్నారుగా గీత గారు, ఇది పరిస్థితి. ఇంకా దీనికి సొల్యూషన్ ఏంటో మీరే చెప్పాలి.
సమస్యని విషమంగా పరిశీలించినట్లయితే ఆయన డబ్బులు కాజేసి ఈమె చీరలు కొంటుంది, ఈమె చీరలు కాజేసి ఆయన చొక్కాలు కుట్టించుకుంటున్నాడు. కాబట్టి ఆయన డబ్బులకు ఆయనే న్యాయం చేసుకుంటున్నాడు. సో మనం ఇందులో చేయగలిగినది ఏమీ లేదు. ధర్మంగా ఆలోచిస్తే ఇక్కడ ఎవరికీ అన్యాయం జరగలేదు. సో మనమేమీ చేయలేం. అది వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్కే మనం వదిలేయాలి.
సో చూశారు కదండి, ఇది సంగతి. ఇంకో ఎపిసోడ్తో అయితే వచ్చే వారం మీ ముందుంటాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ సరిత.